Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్ ఏంటంటే మా గిరిజన ప్రాంతంలో దొరికినటువంటి ఫ్రూట్, ఆ పండు గురించి చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ఇది గిరిజనులు తినేటువంటి ఒక ఫ్రూట్. ఇది అడవి ద్రాక్ష అంటారు, అడవి గ్రేప్ అనమాట. చూడండి, చాలా ఇంచుమించుగా ద్రాక్ష పండు ఇది కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. దీని యొక్క చెట్టు చూడండి ఎలాగుంది, ఇది తీగ చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా చాలా ఉన్నాయి. ఇది సీజన్ ఇది అనమాట. సెప్టెంబర్ అక్టోబర్లోనే అవుతాయి ఇవి అడవి ద్రాక్ష అనమాట. అలా చూడండి, మొత్తం చూపిస్తాను, ఈ చెట్టు మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూసారా ఈ యొక్క చెట్టు చాలా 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 ఉన్నాయి. ఇగో ఇదే అడవి ద్రాక్ష చెట్టు. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోయినా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూసారా దీని యొక్క ఈ తీగ ఎలాగుందో, సేమ్ ద్రాక్ష మోడలే ఉంటుంది చూడు. చాలా పైకి ఎక్కిస్తుంది అనమాట, చాలా పైకి వెళ్ళి ఉంది.
స్టార్ట్.
ఫ్రెండ్స్ మేమైతే కొన్ని ఏరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, బ్లాక్ ఉన్నవి మాత్రమే ఏరుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా ఉన్నాయా, ఇవి కాయలు, ఇవి కాయలు అనమాట, ఇవి కాయలు. ఫ్రెండ్స్ నేనైతే కొన్ని నల్లగా ఉన్నటువంటివి పళ్ళు ఏరుకుంటున్నాను. ఇదిగోండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇవా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అవుతున్నాయి పళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్స్ గురించి మీకు తెలుసా? అడవిలో, అడవి ప్రాంతంలో దొరికేటువంటి అరుదైనటువంటి అడవి గ్రేప్స్. నల్లగా ఉంది కదా, అయితే గ్రేప్ అయితే మనం ఈ తొక్క మాత్రం తింటాం, కానీ ఇది మాత్రం లోనది మాత్రమే తింటాం. చాలా టేస్ట్గా ఉంటుంది.
పిక్క ఉంటుంది, పిక్క కూడా కక్కియాలి. పొరపాటున ఈ తొక్క తిన్నారంటే నోరు మొత్తం దూల అవుతుంది అనమాట. ఇదే అడవి ద్రాక్ష. సీమిట్ ఫుడ్ పుష్కలంగా దొరికేటువంటి ఫ్రూట్ అనమాట. ఇది అడవిలో దొరికేటువంటి ఫ్రూట్. Okay friends, ఇవి తినడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్, ఇది బయట ఉన్నటువంటి ఈ తొక్క మాత్రం తినకూడదు. లోన పిక్క ఉంటుంది, పిక్క తినకూడదు. ఓన్లీ కేవలం ఈ గుజ్జు ఉంటుంది, గుజ్జు మాత్రమే తినాలి. చూడండి, సేమ్ మరి గ్రేప్లోనే ఉంటుంది, కానీ గ్రేప్కు చిన్న చిన్న పిక్కలు చాలా ఉంటాయి. ఇక్కడ మాత్రం ఒకే పిక్క ఉంటుంది. చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఇదిగో లోన పిక్క, ఇది ఇలా ఒక్కటే ఉంటుంది అనమాట. ఇలా ఒక్కటే ఉంటుంది. చూసారా? ఇది మనం పిక్కను తినము, పిక్కనైతే తినము, తొక్కను తినము. జస్ట్ ఈ గుజ్జు పైన ఉంటుంది చూసారా, గ్రీన్ కలర్లో ఉందా, అది మాత్రమే తింటాం అనమాట. పులుపుగా తీపిగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వీడియో కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఇంకెన్నో తీసి మీ ముందు ఉంచుతాను. Thank you, thank you for watching.